కిస్మిస్లు అండి, క్రిస్మిస్. ఈ kishmish పచ్చడి కోసం ఒక బౌల్లో kishmishని తీసుకొని వాటర్ తీసుకొని బాగా డస్ట్ పార్టికల్స్ పోయేంత వరకు కూడా నీట్గా ఒక రెండు మూడు సార్లు కడిగేసి ఉంచుకోవాలి. ఆ వాటర్ని వంపేసుకొని మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పోసుకొని ఒక ప్లేట్ పెట్టేసి ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టేసి ఉంచుకోవాలి. ఈ kishmish పచ్చడి కోసం ఒక బాణాలి తీసుకొని స్టవ్ వెలిగించేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ధనియాలు, జీలకర్ర, ఆవాలు కొంచెం దోరగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత ఒక ఐదారు ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. దోరగా ఎండుమిర్చి తొందరగా వేగిపోతాయండి కాబట్టి చివర్లేసాను, అందుకని ఇవి కూడా వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుని ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఓవర్ నైట్ నానబెట్టడం వలన kishmish అనేది బాగా ఉబ్బిపోయి ఉన్నాయండి. ఈ విధంగా ఉబ్బిపోయిన kishmishని వాటర్ మొత్తం వంపేసుకొని ఉంచుకోవాలి. ఇది మొత్తం మిక్సీ చేసి ఉంచుకోవాలన్నమాట. ఆ మసాలా మొత్తం మిక్సీ చేసి ఉంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు చూపించిన ఉబ్బిపోయిన kishmish ఉంది కదా, అది కూడా మిక్సీలోకి తీసుకోవాలి. వాటర్ లేకుండా తీసుకొని గట్టిగా పేస్ట్ చేసేసుకోవాలి. ఎలాంటి వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. చాలా వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సరిపోనే వస్తుంది. సో అలా పేస్ట్ చేసుకున్న kishmish పేస్ట్ని కూడా తీసుకుపోయి బాణాలీలో వేసి వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలి. మళ్ళీ అదే కళాయి పెట్టేశానండి. ఇప్పుడు ఎలాగో తా ఇప్పుడు దినుసులు తీసిన కళాయే కదా, మళ్ళీ అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసి పేస్ట్ వేసి వేయిస్తున్నాను. మొత్తం ఇప్పుడు ఎంత లూజ్గా ఉంది చూస్తున్నారు కదా గ్రేవీ అనేది, అది మొత్తం కూడా ఆవిరికి మొత్తం గుంజేసుకొని తిక్కుగా అవ్వాలన్నమాట. ఆ గ్రేవీ మొత్తం తిక్కుగా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. కొంచెం పులుపు కోసం చిన్న చింతపండు రెబ్బ వేసి వేయిస్తున్నానండి. సో అంతా వేగిపోయిన తర్వాత మనం చేసుకున్న మసాలా పొడి ఉంది కదా, ఆ మసాలా పొడిని కూడా వేసుకొని కలిపేసుకోవాలి. త్రీ టు ఫైవ్ మినిట్స్ దాకా బాగా వేయించుకోవాలండి. అప్పుడే మనకు గ్రేవీ అనేది తిక్కుగా వస్తుంది. ఈ విధంగా గ్రేవీ వచ్చిన తర్వాత త్రీ టు ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకోవాలండి. ఇలా తిక్కుగా రెడీ అవుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం బెల్లం కూడా వేసి కలుపుకోవచ్చు. ఇంకా అలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా ఇంకో బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకున్న తర్వాత ఏ పచ్చడికైనా తాలింపు ఉంటేనే కదండి ఫైనల్ అయ్యేది. సో మళ్ళీ అదే బాణాలీలో తాలింపు పెట్టేస్తున్నాను. ఇలా ఒక బౌల్లో తీసుకుని వేడి వేడిగా కలర్ చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత కలర్ఫుల్ ఎంతగా ఎంత కలర్ఫుల్గా వచ్చింది అంత టేస్టీగా ఉందన్నమాట పచ్చడి మాత్రం. సో ఫైనల్గా తాలింపు పెట్టేస్తున్నానండి. అదే బాణాలీలో మళ్ళీ తాలింపు కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో జీలకర్ర, పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర మొత్తం వేసి వేయించుకో. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తెలిసిందే కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. కరివేపాకు రెబ్బలు వేసేసుకొని ఇంకా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక తాలింపు చల్లారిన తర్వాత ఏ పచ్చట్లోనైనా కలిపేసుకోవాలండి. తాలింపు చల్లారిన తర్వాత పచ్చట్లో కలిపేసుకుంటున్నాను. పచ్చడి మాత్రం సూపర్గా ఉందండి. kishmish పచ్చడి అనమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే please like, comment and subscribe and share. ఓకేనా ఫ్రెండ్స్? కామెంట్ మాత్రం మర్చిపోకండి, లైక్ మాత్రం మర్చిపోకండి. ఓకేనా?
kishmish పచ్చడి రెడీ. ఓకేనా friends, thanks for watching. Thank you, bye bye and take care.